ఆ పని చేయండి, ఆ పని చేయండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి. మీరు ఎవరు అడ్డం వస్తున్నారు, అది వస్తున్నారు అని చెప్పి పైప్ లైన్ వేయకుండా మీరు ఎవరైనా మనం ఎవరిని
పేరు నిర్మల, 4వ వార్డు మాది.
మాకు వాటర్ 3 మంత్స్ నుంచి వాటర్ రావటం లేదు.
ఇబ్బందిగా ఉంది.
మిషన్ భగీరథ వాటర్ బంద్ అయిపోయినాయి. ఆల్రెడీ మేము కమిషనర్ కి సార్ కి కూడా చెప్పినాము, ఏది పట్టించుకోవట్లేదు. చాలా ఇబ్బంది ఉంది.
ఈ వార్డు కౌన్సిలర్ తో చెప్పినాము, ఆయన కూడా రెస్పాండ్ అయ్యిండు, కానీ కమిషనర్ పట్టించుకోవట్లేదు.
మాకు బోర్లు కూడా ఎండిపోయినాయి, వాటర్ కూడా వస్తలేదు.
ఎండిపోతున్నాయి.
ఇక్కడ కంపెనీ నుంచి
కంపెనీ నుంచి తాగడానికి తెచ్చుకుంటున్నాం నెక్స్ట్. అవి కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మగ పిల్లలు ఉంటేనే తెస్తారు, లేదంటే మాకు ఇబ్బంది అవుతుంది తాగడానికి.
ఆ రోడ్డు కూడా ఆపేసిరు, రోడ్డు పైన సెటిల్ అవి తీయటం లేదని చెప్పేసి వాటర్ లైన్ కూడా ఆఫ్ చేసిరు. దాని నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఊర్లోకి నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది, నడుచుకుంటూ రావాల్సి వస్తుంది.
మాకు వాటర్ కావాలి,
వాటర్ కావాలి, రోడ్డు కావాలి,
మోరీలు కూడా కావాలి,
ఇక్కడ బస్ స్టాప్ కూడా కావాలి.
బస్ కూడా ఆపట్లేదు.
బస్ అసలు రెస్పెక్ట్
ఇక్కడ ఆపట్లేదు. బస్ స్టాప్ ఉంటేనే ఆపుతాము అని చెప్పేసి అంటురు, లేదంటే కొత్తూరు వచ్చి ఎక్కాలి. అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాలంటే వెళ్తున్నాం. నైట్ టైంలో అయితే ఇబ్బంది అవుతుంది. డ్రైనేజీలు కూడా లేవు కొన్ని. డ్రైనేజీ కూడా జామ్ మొత్తం, ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు.
నా పేరు పత్లా సోమలనే, 4th ward councillor, Kothur municipality. నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏరియాలోని పైన బంద్ ఏరియా వాటర్ మిషన్ భగీరథ వాటర్ వస్తలే అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. దీని మీద వివరణ ఏంటంటే, దాదాపు 3 నెలల నుంచి ఈ నీళ్ళు వస్తలేవు. రోడ్డు వేస్తున్నారని రోడ్డు కటింగ్లో ఏదో పైప్ పోయిందని చెప్పారు. దీనికి నేను కమిషనర్కి దాదాపు ఒక 15 నుంచి 20 సార్లు విన్నవించుకున్నా. ఆయనకు అడిగినప్పుడల్లా ఈ వారంలో చేస్తా, ఈ వారంలో చేస్తా అని చెప్తారు. మళ్ళీ చిన్నగా రోడ్ డిస్టర్బెన్స్ ఏదో ఉన్నట్టుంది, ఆ రోడ్ డిస్టర్బెన్స్ వల్ల చేస్తలేమని చెప్తారు. మొన్న రీసెంట్గా 15 రోజులు కూడా, 15 రోజుల కింద కమిషనర్ చెప్పినాను. కాలనీ వాళ్ళ పిల్లలందరూ ఫోన్ చేస్తే పొద్దున్న వచ్చి అడిగితే వాళ్ళ ముంగలే ఫోన్ చేస్తే కాలనీ వాళ్ళ ముంగలు ఏమన్నా అంటే వారం రోజుల్లో చేస్తా అని చెప్పిండు. ఆ వారం రోజులు చెప్పి కూడా కమిషనర్ దాదాపు 15 రోజులు అవుతుంది. దీని మీద నేను చైర్మన్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, వారు డిఈతో మాట్లాడుతున్నారు. డిఈతో మాట్లాడి ఈ సమస్యకు తొందరలోనే పరిష్కారం చూపెట్టాలని విన్నవించుకుంటున్నాను.